అట్లాగే నా వ్యక్తిగత జీవితాన్ని కొంత కోల్పోయినప్పటికీ కూడా ఈ పోరాటంలో నాకు అనిర్వచనీయమైనటువంటి అంతులేని ఆనందం నాకు లభిస్తుంది. కనుక నేను కోల్పోయింది చాలా స్వల్పం. అలాగే నేను ఒకవేళ నా కోసం నేను జీవించినట్లయితే నాకు ఒక కుటుంబం, ఒక చిన్న కుటుంబం, ఇద్దరు పిల్లలు, భార్య అట్లా ఉండేవాళ్ళు. కానీ ఈ విధంగా సమాజం కోసం, నా కోసం మాత్రమే కాదు సమాజం కోసం కూడా పనిచేయవలసిన బాధ్యత నాకుంది అనే ఈ మార్గంలో రావడం వల్ల ఇప్పుడు ఈరోజు ఎంతమంది కుటుంబ సభ్యులు నాకు దొరికారు. కాబట్టి మనమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసిమెలిసి ఐకమత్యంతో మన పూర్వీకులు ఎన్నో త్యాగాలతో మనకు అందించినటువంటి ఈ సంస్కృతిని, ధర్మాన్ని నిలబెట్టుకోవడం కోసం కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది అని సవినయంగా మనవి చేస్తూ.